హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి దాబా స్టైల్ బటర్ పన్నీర్ మసాలా కర్రీ. మనం రెస్టారెంట్లో తిన్నప్పుడు ఎలాంటి టేస్ట్ ఉంటుందో సేమ్ అలానే మనం కూడా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. ప్లీజ్. దీనికోసం ఫ్రెష్గా ఉండే పన్నీర్ని తీసుకుని ఒక 200 గ్రాములు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని ఒక టీ స్పూన్ వరకు దీనిలో కొంచెం సాజీరా, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు వేసుకుని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలు, కొంచెం అల్లం ముక్క, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదా పుచ్చపప్పు అయినా వేసుకోవచ్చు. నేను పుచ్చపప్పు వేసుకుంటున్నాను, లేదా కాజు ఉంటే కూడా వేసుకోవచ్చు. కొన్ని గసగసాలు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ వేసుకుని మంటని మీడియంలో పెట్టుకుని కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత మనకి ఉల్లిపాయ టమాటా కూడా 70% వరకు మగ్గిపోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక నిమిషం తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకుని చల్లార్చుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాము. చల్లారి లోపు మనం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. బాగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక పక్కన పెట్టుకుని ఇప్పుడు పన్నీర్ తీసుకుని కట్ చేసుకోవాలి. ఒక 200 గ్రాములు ఫ్రెష్గా ఉన్న పన్నీర్ని మంచిది తీసుకుని ఇంట్లో తయారు చేసుకున్నదైనా సరే ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం పెద్ద సైజ్ అయితే కొంచెం మనకి దాబా స్టైల్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిలో ఒక మూకుడు పెట్టేసుకుని ఒక 2 క్యూబ్స్ బటర్ వేసుకుని పన్నీర్ ముక్కలను వేసుకుని వేయించుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకుని కొంచెం లైట్గా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో కొంచెం ఉప్పు కారం వేసుకుంటే కనుక మనకి పన్నీరు సప్పగా లేకుండా ఉంటుంది. ఉప్పు కారం వేసేసుకుని కొద్ది కొద్దిగా ఒక అర టీ స్పూన్ అర టీ స్పూన్ చొప్పున వేసుకుని అవి బాగా వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కారం ఉప్పు వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసేసుకుని 1.5 టీ స్పూన్ వరకు కారం, అలాగే 1 టీ స్పూన్ వరకు హోమ్ మేడ్ మసాలా పొడి, కొంచెం వాటర్ కూడా పోసేసుకుని మంటని మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకో. మనకి 10-15 నిమిషాలు ఉడికేసరికి దగ్గర పడిపోతుంది. చూడండి, గ్రేవీ చపాతీ పుల్కాలో కావాలంటే ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. రైస్లోకి అయితే కనుక కొంచెం చిక్కబడి వరకు ఉంచుకుని పైనుండి కొంచెం కొత్తిమీర.